రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం. తిథి దశమి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి రెండు గంటల పదహారు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఆరు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ప్రభుత్వ పరంగా రావాల్సిన రాయితీలు, సబ్సిడీలు, అధికార ధృవీకరణ పత్రాలు, రుణాలు మీకు సానుకూలపడతాయి. విద్యా రుణం కూడా మంజూరవుతుంది. వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. మేషరాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vrushaba రాశి. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వివిధ రకాల సంస్థలు పురోగమనంలో ఉంటాయి. సినీ రంగంలోని వారికి, టీవీ రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. పిల్లల విషయంలో ఒక దిగులు ఆలోచన ఉంటుంది. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ప్రజా సంబంధ వృత్తుల్లో ఉన్నవారికి విశేషమైన ఆదరణ లభిస్తుంది. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ పునరుద్ధరణ వంటివి సజావుగా సాగుతాయి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అభివృద్ధి సాధిస్తారు. అధికారులతో మంతనాలు, రాజకీయ పైరవీలు లాభిస్తాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. కర్కాటక రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, ఆంజనేయ స్తుతిని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Simha Rasi. పన్నులు వసూలు చేసే అధికారుల వల్ల ఇబ్బందులు రావచ్చు, జాగ్రత్త వహించండి. శుభకార్యాలు ముడిపడతాయి. మంచి సంబంధం కోసం ఎదురుచూస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆకర్షణీయమైన స్కీమ్స్ వల్ల చిట్టీలు కట్టడం వల్ల కొంత నష్టపోతారు. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఆగిపోయిన నిర్మాణ వ్యవహారాలు, కాంట్రాక్టు వ్యవహారాలు పూర్తి చేస్తారు. స్థిరాస్తుల కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. సంతాన పురోగతి మానసిక సంతోషానికి కారణమవుతుంది. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. జమా ఖర్చులను సరిచూసుకోవడం వల్ల లాభపడతారు. కుటుంబ విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. వ్యాపారపరమైన వ్యవహారాల్లో గోప్యంగా వ్యవహరిస్తారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఎగుమతి దిగుమతి వ్యాపారాలకు కాలం అనుకూలంగా ఉన్నప్పటికీ సామాజిక పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Makara Rasi. ప్రమోషన్ లభిస్తుంది. మెడిటేషన్, ప్రకృతి వైద్యం పట్ల మక్కువ చూపిస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి ఫలితాలు బాగున్నాయి. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారు. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. ఎన్నో విషయాలు మర్చిపోతారేమో గాని మీ మీద ఉన్న బాధ్యతలను మాత్రం మర్చిపోరు. కుటుంబంలో మరొకరి సంపాదన ప్రారంభమయ్యే సూచన ఉంది. ఇది మీ సంతోషానికి కారణమవుతుంది. కుంభరాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అవి సఫలమవుతాయి. ప్రభుత్వ సంబంధమైన కొన్ని ఉత్తర్వులు మీకు మేలు చేస్తాయి. విద్యా అభివృద్ధి సూచిస్తోంది. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.